తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా గద్వాల పట్టణ కేంద్రం రాఘవేంద్ర కాలనీలో ఎంఎం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వంటలు చేయడానికి కాంట్రాక్ట్ రంగమ్మ అనే ఈమె విద్యార్థులకు మధ్యాహ్న భోజనమును అన్నం పూర్తిగా మెత్తగా బురదలాగా, అలాగే పురుగులతో ఆహారం, కూరలు రుచికరంగా లేకుండా ఉండే భోజనం విద్యార్థులకు పెట్టడం జరుగుతుంది. విశ్వసనీయ సమాచారం మీడియా దృష్టికి రాగా అక్కడికి మీడియా పాత్రికేయులు వెళ్లి పరిశీలించి అక్కడున్న ఉపాధ్యాయులను ప్రశ్నించగా సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. అలాగే ప్రజలు, విద్యార్థుల పేరెంట్స్ ఆరోపణలు చేయడం జరిగింది. కాబట్టి జిల్లా విద్యాధికారులు, కలెక్టర్ వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మీరిద్దరు కలిసి చేస్తున్నారు.
లేదమ్మా, ఇప్పుడు
మీటింగ్ ఉందని పోయింది. అంటే మరి రోజు ఇట్టైనా ఉంటుందా?
లేదు సార్, మంచిగానే చేస్తాం సార్. ఇది ఈ పిల్లలకి పలుకుండకూడదు, మెత్తగా చేయాలా, ఎందుకంటే అరగదు బియ్యం అన్నందుకు కొంచెం మెత్తగానే చేస్తాం.
మెత్తగానే ఉందా?
మెత్తగా చెయ్యము ఇంకా.
నువ్వు పైన కాదు గెలిగేది. మేము ఇప్పుడు తీసి చూసినాం. మేము ఇప్పుడు చూసినాము.
చూసిరా?
ఆడ చూసినందుకే మేము మాట్లాడేది.
అది తీయంగా అట్టే అవుతుంది సార్, ఇట్టనే అవుతుంది.
పొడి పొడి వస్తుంది.
పొడి పొడి అసలు ఆడినాక.
రాదు అది. నువ్వు మేము కూడా అన్నాలు వండినాం, మేము కూడా అన్నాలు వండినాం, వంటలు చేస్తాం. ఏమ్మా?
ఇవాళ సన్నగా చేసి ఇస్తారు సార్ మా.
అట్లా సన్న చేసిన తర్వాత మనం చేసలేం కానీ ఇప్పుడు మీకు మీరు వండింది లావు బియ్యమా సన్న బియ్యమా?
ఇవి ఆడితే గట్టిగానే అవుతుంది.
బియ్యం గురించి
ఇట్ట ఉంటలు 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 ఉంటలు.
గడు ఇట్లా
అదే ఇట్లా తిప్పుతాం, మడత తిప్పుతాను, మడత తిప్పుతాను. కొంచెం బయటకు వస్తాయి బియ్యం. ఇంకా అప్పుడు అది లేకుండా నువ్వు తీయదు.
వల్ల తీయవాకు.
నువ్వు తీయకూడదు.
అట్టనా?
నువ్వేం తీయవాకు అవట్లేదు.
ఏం చేయాల తండ్రి, ఏరలేక.
ఎంక్వైరీకి వస్తారు మళ్ళీ, ఇవే చూపించండి మీరు. మేము ఇప్పుడు అదే.
నువ్వు లావుది వచ్చిన సన్నదని చెప్పు. నువ్వు వాళ్ళు పాలిష్ చేసినారని మాత్రం
పాలిష్ చేసినా లేకపోతే సన్నదానికి లావు చేసినా నీకు సంబంధం లేదు.
నువ్వేం చెప్తావు వాళ్ళకి? నువ్వు చూసినావా?
లావు దాన్ని సన్న చేసినా, సన్నదాన్ని లావు చేసినా మనకు సంబంధం లేదు అది.
కొత్త బియ్యము పాత బియ్యం అని రాదు.
ఇవి లావు అంటే వాళ్ళు ఏమంటారు, ఇంత లావు ఉండాలి కదమ్మా, ఇవి సన్నగా ఉన్నవి తింటారు వాళ్ళు, అట్ట అంటారు.
మనకు అవి లెక్క లేదు, మనకు వచ్చిందే లెక్క.
ఇవే.